Welcome to my channel. ఈరోజు పన్నీర్ బిర్యానీ చూపిస్తున్నాను. కావలసినవి పెరుగు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ధనియాల పొడి, ఇలాచి, లవంగాలు, మరాఠీ మొగ్గ, పనస పువ్వు, సాజీరా, పన్నీరు కట్ చేసుకుంది, ఫ్రై చేసుకుంది, ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకునేవి, ధనియాల పొడి, జీలకర్ర పొడి. అన్నము బాస్మతి రైస్ ఉడికించుకోవాలి సెవెంటీ ఫైవ్ పర్సెంట్. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టమాటా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. టమాటా కూడా వేసుకోవాలి ఇందులోనే. ఒక బగోన్ పెట్టుకొని ఆయిల్ తగినంత వేసుకోవాలి. అందులో కొద్దిగా సాజీరా, బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోనే కలుపుకోవాలి ఫ్రై అయ్యేటట్టు. ఇప్పుడు పేస్ట్ చేసుకుంది కదా, అది మొత్తం మసాలా ఇందులోకి వేసుకోవాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు. ఇప్పుడు ఈ మసాలా అంతా ఇందులోకి వేసి కలుపుకోవాలి. ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట ఇవన్నీ. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రుచికి తగ్గ కారం పొడి అన్నమాట. కొద్దిగా పసుపు, రుచికి తగ్గ సాల్టు, కొద్దిగా జీలకర్ర, ధనియాల పొడి, ఇవన్నీ ప మరాఠీ మొగ్గ, పనస పువ్వు, సాజీరా ఇవన్నీ పే పౌడర్ చేసుకుందనమాట ఆ మసాలా. కొద్దిగా పెరుగు ఒక కప్పు, నిమ్మకాయ రసం అనమాట. కట్ చేసుకున్న ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు ఇవన్నీ కలుపుకోవాలి. కలుపుకొని పన్నీరు ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులోకి వేసుకోవాలన్నమాట. ఇందులోకి వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఉడికించుకున్న అన్నం ఉంది కదా, అన్నం కూడా ఇందులోకే వేసుకోవాలి. ఇది బాస్మతి రైస్ అనమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇందులోకే వేసుకోవాలన్నమాట ఇది కూడా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి, ఫుడ్ కలర్ వేయకుండా పాలల్లో కొద్దిగా చిటికెడంత పసుపు వేసి వేస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఉడికిన తర్వాత దమ్కేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దమ్కేయాలన్నమాట. ఇప్పుడు పన్నీర్ బిర్యానీ రెడీ అయ్యింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.